మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంచుకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మీకందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? వారం వారం ఈ వాక్యము ఈ రీతిగా మనము మరి ధ్యానించుకోవటానికి, వినటానికి దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశం బట్టి దేవాదేవునికి వందనాలు తెలియజేస్తున్నాం. ఇంకా కొన్ని సంవత్సరాల తర్వాత ఈ అవకాశం మనకు ఉండకపోవచ్చు, ఈ యొక్క సౌలభ్యం మనకు ఉండకపోవచ్చు. మరి మరి కొద్ది కొంతకాలంలోనే మనకి ఇంటర్నెట్ వ్యవస్థ అన్నీ కూడా బంద్ అవబోతుంది, ఆగిపోబోతుంది. మనిషి మరలా ఈ ఇంటర్నెట్ లేకుండా, సెల్ ఫోన్ లేకుండా, ఏది లేకుండా ఎలాగైతే మనిషి జీవించాడో, జీవించగలడో అదే యొక్క పరిస్థితి రాబోతుంది. అందుకనే దేవుని యొక్క బిడ్డలు చాలా జాగ్రత్తగా ప్రార్థన చేస్తూ వాటన్నిటినీ, ఇవన్నీ ఉన్నప్పుడు బ్రతుకుతున్నాం, ఇవన్నీ లేనప్పుడు కూడా బ్రతకగలము, ఇవన్నీ ఏది లేనప్పుడు కూడా మనం జీవించగలము. ఇదే దేవుని యొక్క బిడ్డలో ఉంటున్న ఒక గొప్ప పని, విశ్వాసము. సమయంలో మనము ఈ వారం వారం వాక్యమును నక్షత్రాల పై భాగం నుండి వర్తమానములని చెప్పేసి ఈ యొక్క అంశ భాగాన్ని తీసుకొని గడిచిన వారంలో చక్కగా మరి వింటూ వస్తున్నారు. చాలామంది బిడ్డలు ప్రార్థన అవసరం తెలియచేస్తూ ఉన్నారు. అలాగే ఈ కడవరి వర్తమానములు ఇంకా బాగా మరి సువార్త పరిచర్య జరిగించాలని మరి దేవుని గణపరుస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారందరిని బట్టి వందనాలు. అలాగే అమేజింగ్ ఫ్యాక్ట్స్ స్టడీ గైడ్స్ Telugu లో ఇరవై ఏడు పుస్తకాలు ఉన్నాయి. అవన్నీ ఒకేసారి తెప్పించుకోవచ్చు. కొంత డబ్బులు కట్టేసి కొంత డబ్బులు కట్టేసి మొత్తం తెప్పించుకొని చదువుకోండి. లేదంటే ఒక్క పుస్తకం ఫ్రీగా పంపిస్తారు. అలా ఒకటి తర్వాత ఒకటి, ఒక గైడ్ తర్వాత రెండో గైడ్, మూడో గైడ్, నాలుగో గైడ్, అలా ఇరవై ఏడు పుస్తకాలు చదువు ఇరవై ఏడు పుస్తకాలు తెప్పించుకోవచ్చు. మా అడ్రస్కి మీరు మీరు లాగిన్ అవ్వచ్చు, వాటికి రాయవచ్చు. అలాగనే మీరు ఆన్లైన్లో కూడా చదువుకోవచ్చు. ఆన్లైన్లో కూడా ఆన్లైన్లో కూడా పేజీ ఎమ్మటి పేజీ చదువుకోవచ్చు. అన్నీ ఆన్లైన్లో చదువుకోవచ్చు, ఆఫ్లైన్లో చదువుకోవచ్చు. దేవుడిచ్చిన గొప్ప అవకాశం బట్టి దేవాదేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. సమయం చిన్న ప్రార్థన చేసుకొని మరి దేవుని సహాయం పొందుకుని వాక్యంలో వెళ్దాం. దయామయుడా, మహోన్నతుడా, సృష్టికర్తమైన మా తండ్రి, ఆరు దినములలో ఆకాశం, భూమిని, సముద్రమును, వాటిని సమస్తాన్ని సృజించి మరి ఏడో దినమును పరిశుద్ధపరిచిన మా తండ్రి నీకు స్తోత్రాలు. పరిశుద్ధుడైన మా దేవా, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ అంత్యకాల త్రిదూత వర్తమానం కార్యక్రమం ద్వారా ప్రభువా అనేక బిడ్డలు మీ వాక్యమును విని ఆస్వాదించబడి సత్యములో నడిపించబడి సృష్టికర్త ఆరాధనలో నడిపించబడుతున్న విధానం బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా నాయన తండ్రి ప్రభా, నక్షత్రముల పై భాగముల నుండి వర్తమానం అనే కార్యక్రమం ద్వారా ప్రభువా, ఈ వర్తమానముల ద్వారా నాతో మాతో మీరు మాట్లాడండి. నిలబడి నేను ఒట్టివాడిని మట్టివాణ్ణి, మీరు నా నోరు మీ బోరుగా మీరు వాడుకొని మీరే మాట్లాడమని, మాకందరికి వినగల చెవులు గ్రహించగల మనసును దయచేయమని, షూటింగ్ ఎడిటింగ్ టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను ఈ యొక్క కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్న దాతలను దీవించమని యేసయ్య నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, సమయంలో మనము ఆదికాండం మూడో అధ్యాయం ఎనిమిదో వచనము ధ్యానించబోతూ ఉన్నాం. అవును, మరియు ఆదాము ఆయన భార్య దేవుడైన యెహోవా ఎదుటకు రాకుండా తోట చెట్ల మధ్యలో దాక్కున్నరి. ఆ తోట చెట్ల మధ్యలో ఆదాము వాళ్ళు దాక్కున్నారు. ఎందుకో వారు దేవుని ముఖము చూడకూడదని అనుకున్నారు. వారు కేవలము దాక్కోవాలనుకున్నారు. పాపము చేసే పని ఇదే. దేవుని స్తోత్రం. అవును, పాపము చేసినవాడు, తప్పు చేసినవాడు తన ముఖాన్ని ఇతరులకు చూపించుకోలేడు. చాలామంది మనుషులలో ఒకరి ఎడల ఒకరు ఏదైనా అపరాధము చేసి, తప్పు చేసి, నేరం చేసి, దుర్మార్గంగా నడిచి మరల సమయం వచ్చినప్పుడు వాళ్ళ ముఖం వాళ్ళను చూపించుకోలేకపోతారు. ఎందుకంటే నేను తప్పు చేస్తాను కదా, నేను ఆయన పట్ల నేను దూషణగా మాట్లాడాను కదా, మరలా ఆయన ముందు వెళ్ళిపోయి నేను ఎలాగా మాట్లాడగలను అని చెప్పేసి ముఖము తప్పించుకొని పోతూ ఉంటారు. చాలా మందిని చూశారు, చాలా మందిని మనం చూస్తూ ఉంటాం గ్రామాల్లో, పల్లెల్లో, పట్టణాల్లో, మన చుట్టుపక్కల చూస్తూ ఉంటూ ఉన్నాం. అవునండి, నిజమే. ఆదాము అవ్వలు దేవుడు ప్రతిరోజు వారితో కలిసి మాట్లాడేవాడు, వారితో నడిచేవాడు. దేవుడు ఈ రోజంతా ఎలాగా గడిచింది మీకు అని వారితో ముఖాముఖిగా మాట్లాడేవారు. ఆదాము వాళ్ళు అక్కడ ఏం తినేవాళ్ళంటే పండ్లు, ఆ కాయలు, చెట్లు ఉన్న పండ్లు తినేవాళ్ళు.
కానీ ఈరోజు మనిషి ఏం తింటున్నాడు? ఫాస్ట్ ఫుడ్ తింటున్నాడు. దేవుడు మనిషి చేసినప్పుడు తినమన్న ఆహారం ఏంటంటే పండ్లు, కూరగాయలు, ఆకులు, గింజలు, దుంపలు ఇవి తినమన్నాడు ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో. కానీ మనిషి ఏం తింటా మొదలుపెట్టాడు తెలుసా ఈ రోజున? ఫాస్ట్ ఫుడ్. ఫుడ్ ఫుడ్ మారిపోయింది. అనేకమైన జబ్బులు, అనారోగ్యం వచ్చేసింది. మనిషిలో ఉంటున్న ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోయింది, వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోయింది. అనేకమైన వైరస్కి, అనేకమైన జబ్బులకి మనిషి ఆ లోనైపోతున్నాడు. అందుకని దేవుని బిడ్డలారా, నీవు నేను మనం చాలా జాగ్రత్త ఉండాలి ఆరోగ్య విషయంలో. మరి ముఖ్యంగా ఆరోగ్యాన్ని కాపాడుకునే విషయంలో దేవుని యొక్క మరి దేవుని యొక్క ఆజ్ఞలు పాటించేవారు, మరి ముఖ్యంగా బైబిల్ సబ్బాతును పాటించే వాళ్ళు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బైబిల్ ఆహారాన్ని తీసుకోవాలి, ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవాలి. సమయంలో మనము ఆదాము వలనే దేవుడు పిలుస్తూ ఉన్నాడు, ఆదాం ఎక్కడున్నావు? కానీ ఎక్కడున్నాడు? చెట్టు చాటు. వాళ్ళు అనుకున్నారు, ఇక మన దేవుని చూడకూడదు, మన ముఖం ఎలాగ చూపించగలం, ఎందుకంటే మేము పాపము చేసాం, మేము మేము తప్పు చేశాం. పాపము పాపము నిన్ను పట్టుకుంటుంది. ఎవరైతే ఇక పాపములో ఉన్నారో, పాపములో జీవిస్తున్నారో, ఆ పాపమే నిన్ను పట్టుకుంటుంది. ఆ పాపము నిన్ను పట్టుకొని నిన్ను శాంతి లేని వాడుగా, నిన్ను నెమ్మది లేని వాడుగా చేస్తుంది. పాపము ఎంత ఘోరమైందంటే చిన్న నిప్పు చిన్న నిప్పు పెద్ద అడవిని తగలబెడుతుంది. చిన్న నిప్పు. పాపము కూడా అంతే, చిన్న పాపమా పెద్ద పాపమా అనేది లేదు. పాపం అంటే పాపమే. కనుక పాపము నిన్ను దేవునికి దూరం చేస్తుంది, దేవుని ముఖాన్ని చూడకుండా చేస్తుంది. ఆ పాపము ప్రేమైన వాళ్ళారా దేవుని దగ్గర రాకుండా చేస్తుంది. కనుక పాపము చేయువాడు ప్రార్థన చేయడు, పాపము చేయనివాడు ప్రార్థన చేస్తాడు. ఎవరైతే పాపము చేయడో వాడు ప్రార్థన చేస్తాడు దేవునికి. ఎవరైతే పాపము చేస్తాడో వాడు ప్రార్థన చేయలేడు. తనలో పాపము దేవుని దగ్గర ఒప్పుకోలు, పాపము ఒప్పుకోలు ప్రార్థన. దేవుని దగ్గరకు వచ్చి ఒప్పుకోవటం, తగ్గించుకోవటం, క్షమించమని చెప్పటం పాపము చేయవాడు. దుష్టుని యొక్క ఆత్మతో నడిపించబడేవాడు.
దేవుని దగ్గర వచ్చి ఒప్పుకోడు. ఎందుకంటే వాడిలో ఉన్నది దుష్టుని ఆత్మ కాబట్టి. దుష్టుడు దేవుని దగ్గర తప్పు చేశాడు, పరలోకంలో ఒప్పుకోలేదు కాబట్టి వీడు కూడా ఒప్పుకోడు. కానీ పరిశుద్ధాత్మ ఎవరికైతే నడిపించబడుతుందో వారందరూ కూడా యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి ఒప్పుకుంటారని బైబిల్ చెప్తుంది. మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం, ఇదిగో యేసు రక్తము ప్రతి పాపములను కడిగి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. అవును, మన దేవునితో సవాసం చేయాలి. మన దేవునితో అన్యుని సవాసము చేయగలిగిన వారమై, ఆయన నీతిమంతుడు నమ్మదగిన వాడు కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. నమ్ముట నీ వలనైతే, నమ్మటం నీ వంతైతే, ప్రార్థన చేయటం నీ వంతైతే దేవుడు క్షమిస్తాడు. కానీ అక్కడ ఒప్పుకోవటానికి ఇష్టపడాల. అక్కడ దేవుని ముఖాన్ని చూడకూడదు అనుకున్నారు. ఇక దేవునితో మాట్లాడకూడదు అనుకున్నారు. మా ముఖం ఇక దేవునికి మేము చూపించలేం, ఎందుకంటే దేవునికి వ్యతిరేకంగా ఘోరమైన పాపం చేశాం కాబట్టి. తప్పిపోయిన కుమారుడు, బైబిల్లో తప్పిపోయిన కుమారుడు ఉన్నాడండి. అవును, మనకి లూకా సువార్త పదిహేను అధ్యాయంలో చూస్తాం. తండ్రి దగ్గర నుంచి తన వాటా తన ఆస్తి అంతా తీసుకొని పోయి, అయ్యా దూర దేశం వెళ్ళిపోయి తన ఇష్టానుసారముగా జీవించాడు. అక్కడ చెడు దుర్వ్యా దుర్వ్యాపారం వలన, చెడు కార్యముల వలన, త్రాగుడు, జూదము, పేకాట, తిరుగుబోతనము, తన ఇష్టానుసారంగా జీవించి తన దగ్గరున్న ఆస్తి డబ్బులు మొత్తం పోగొట్టుకున్నాడు. ఆ మొత్తము పోగొట్టుకున్నాడు. ఏం చేశాడు తెలుసా? తండ్రికి దూరం అయిపోయాడు. ఇష్టానుసారంగా జీవిస్తున్నాడు. తన యొక్క చెడు మార్గాన్ని వెతుక్కున్నాడు. ఆఖరికి ఏం జరిగిందో తెలుసా ప్రియమైన వాళ్ళ? ఆ దేశంలో కరువు వచ్చింది, డబ్బులంతా అయిపోయింది, కరువు వచ్చేసింది. ఇప్పుడు ఆ దేశంలో ఆ పందులు మేపే పని కుదుర్చుకున్నాడు. అయినా కూడా పందులు తినే పొట్టు తినైనా కడుపు నింపుకోవాలనుకున్నాడు. ఎందుకంటే అది కూడా దొరకలేని పరిస్థితి, ఆ ఆహారం కూడా పొట్టు కూడా దొరకలేని పరిస్థితి. అప్పుడు అప్పుడు తండ్రి దగ్గరికి రావాలనుకున్నాడు. ఎలా అంటున్నాడు తెలుసా? తండ్రి, నీకును ఆ పరలోక దేవునికి వ్యతిరేకంగా నేను పాపము చేశాను, నీ కుమారుడు అనిపించుటకు నాకు యోగ్యత లేదు, ఏ అర్హత నాలో లేదు, నీ మాట నేను వినలా తండ్రి, నీ మాట నేను వినలేదు, నీ మాట ప్రకారం జీవించలేదు. నేను నిన్ను ధిక్కరించాను, నిన్ను త్రోసివేశాను, నీ మాటలు లెక్క చేయలేదు, నీకు వ్యతిరేకంగా నేను మాట్లాడాను. అయితే నీ కుమారుడు అనిపించడం కూడా నాకు యోగ్యత లేదు, కానీ నీ పనివారిలో, నీ కూలివానిలో ఒకనిగా నాకు పెట్టుకో అని నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళి ఒప్పుకుంటాను. ఎంత చక్కటి మనసు అండి, పశ్చాత్తాప మనసు. కుమారుడు అనిపించుటకు నాకు యోగ్యత లేదు, నీ కూలివానిలో, నీ పనివారిలో ఒకనిగా నన్ను చేర్చు. ప్రేమగల దేవుడు కదండి. ఎప్పుడైతే కుమారుడు ఇంటి నుంచి వెళ్ళాడో అదే దాన్ని ప్రతిరోజు చూస్తున్నాడు. ఎప్పుడైనా ఒక రోజున నా కొడుకు, నా కుమారుడు తిరిగి నా దగ్గరికి వస్తాడు. ఆ తప్పిపోయిన కుమారుడు ఎవరో కాదు, నువ్వే, నేనే ఆ తప్పిపోయిన కుమారుడు. మనం ఇష్టానుసారంగా, లోకానుసారంగా, లోక మర్యాదనుసారంగా జీవించడానికి లోకంలో ఎప్పుడో కలిసిపోయాము. కానీ తండ్రి ఆయన రెండు చేతులు చాపి నా యొద్దకి రండి, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త ప్రజలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేస్తాను. దేవుడు ప్రేమగల దేవుడు పిలుస్తూ ఉన్నాడు, రా అని. వస్తారా? వస్తామా? నువ్వు వస్తావా? అవును. నీ సృష్టికర్త, నిన్ను సృ నిన్ను సృష్టించిన వాడు నీకు దేవుడై ఉన్నాడు. నిన్ను సృష్టించిన వాడు, నిన్ను పుట్టించిన వాడు, నిన్ను రక్షించిన వాడు, నీ కొరకు ప్రాణం పెట్టినవాడు, నీ కొరకు మట్టిని తీసి మనిషిని చేసిన వాడు, నీలో తన ఆత్మను ఉంచిన దేవుడు నా దగ్గర రా అని పిలుస్తున్నాడు. రేపు చూద్దాం, ఎల్లుండి చూద్దాం, తర్వాత చూద్దాం, సమయం లేదు, సమయం లేదు. దినములు చూస్తే అపొస్తలుల పౌలు పత్రికలో రాస్తూ చెప్తున్నాడు, దినములు చెడ్డవి, అపాయకరమైన కాలములు, దుర్దినములు. ఎలాంటి దినాలంటే దుర్దినాలు. ఇప్పుడే నేను ఒక గంటలో తిరిగి వస్తాను అని చెప్పిన వాడు మరలా ఇంటికి తిరిగి రాలేకపోతున్నాడు. ఇదిగో ఒక నేను వ్యాపారానికి వెళుతున్నాను, ఒక ఆరు నెలల తర్వాత తిరిగి వస్తాను అని చెప్పిన వాడు మరలా తిరిగి రాలేకపోతున్నాడు. ఇప్పుడు నేను ఉద్యోగానికి వెళుతున్నాను, ఒక మూ సంవత్సరం తర్వాత తిరిగి వస్తాను అన్నవాడు ఇటు రాకుండా అట్టటే వెళ్ళిపోతున్నాడు.
సమయం లేదండి, సమయం లేదు బిడ్డ, సమయం బహు కొంచెముగా ఉన్నది. వచ్చువాడు ఆలస్యము చేయకుండా త్వరగా వస్తూ ఉన్నాడు. నువ్వు త్వరపడవా? నువ్వు దేవుని దగ్గర రావటాన్ని త్వరపడవా? నువ్వు అనుకుంటా నా వయసు ఇంకా ఇరవై సంవత్సరాలే, నాకు ఇంకా నేను చేయవలసింది చాలా ఉన్నది, నా వయసు ఇప్పుడు ముప్పై సంవత్సరాలే, ఇంకా టైం ఉన్నది అనుకుంటున్నావు. రేపనేది నీది కాకపోవచ్చు, రేపనేది మన జీవితంలో రాకపోవచ్చు. కనుక దీపం ఉండంగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి, ప్రాణం ఉండగానే ప్రభుని నమ్ముకోవాలి. దేవుడు ఈరోజు తన సేవకుల ద్వారా మాట్లాడుతున్నాడు, ఈ ఇంటర్నెట్ మాధ్యమం ద్వారా మాట్లాడుతున్నాడు, ఈ ఛానల్ ద్వారా మాట్లాడుతున్నాడు నీతో నాతో దేవుడు. ఆయన బిడ్డగా అంగీకరిస్తావా? ఆదామనుకున్నాడు, ఇంక దేవుడు ఎప్పుడు నేను చూడను, చూడకూడదు, దేవుడు ముఖాన్ని ఎప్పుడు నేను చూడను, ఎందుకు నేను చూడకూడదు అనుకుంటున్నాడు. తను తప్పు చేశాడు, తాను పాపము చేశాడు. పాపం వలన వచ్చే జీతము మరణం. నేను మరణానికి లోనయ్యేవాడిని కనుక ఇంకెప్పుడు చూడకూడదు అనుకున్నాడు. కానీ దేవుడు ఇంకా ఎప్పుడు నువ్వు చూడకూడదు, నా దగ్గర ఇంక ఎప్పుడు రాకూడదు, నాతో నువ్వు ఎప్పుడు కలవకూడదు, నాకు ఇంకా వేరైపోయి నశించిపోవాలని దేవుడు అనుకున్నాడా? అలా చేశాడా? చేయలేదు, చేయలేదు, అలా చేయలేదు. మనం దేవునితో సహవాసము కలిగి, ఐక్యత కలిగి ఆ నిరంతరము ఆయనతో ఉండాలని. యోహాను ఐదు ఇరవై నాలుగు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవం. నిత్య జీవం ఇవ్వాలని, నిత్య జీవం పొందాలని, నిత్య జీవానికి వారసులు చేయాలని దేవుడు నిన్ను నన్ను చేశాడు. ఎప్పుడైతే ఈ లోకంలో పాపము ఎంటర్ అయిందో, ప్రవేశించిందో, దేవుడు అప్పుడే పాపానికి పరిష్కార మార్గము. ఆదామవ్వలకి దేవుడు చెప్పాడు, మీరు ఈ పండు తిను దినమున నిశ్చయముగా చచ్చిపోతారని. అవును, వారు శారీరకంగా బ్రతుకుతున్నప్పటికీ ఆత్మీయంగా చచ్చిపోయారు. ప్రియమైన వారులారా, వారు ఎప్పుడైతే పాపము చేశారో, ఎప్పుడైతే వాళ్ళు దిగంబరులు, బట్టలు లేని వారుగా, మేము దిగంబరులు, అప్పుడు దాకా వాళ్ళకి దిగంబరిన సంగతే తెలియదు, సిగ్గే తెలియదు, లజ్జ తెలియదు, సిగ్గు లజ్జ లేదు.
కానీ ఎప్పుడైతే ఆ పాపము చేశామో, పాపము తెలిసిపోయిందని ఎప్పుడు తెలుసుకున్నారో, దిగంబరులను ఎప్పుడైతే గుర్తించారో, అప్పుడు దేవుడు అప్పుడే ఒక బలి జరిగింది, ఒక మరణం జరిగింది. ఏంటో తెలుసా? ఆయన ఒక జంతువును కోసి దాని తోలు తీసి ఆదామవలకి ఆ కట్టాడు. వాళ్ళప్పటికే ఆకులు చుట్టుకున్నారు. ఆకులు ఎంతసేపు ఉంటుంది? ఒక గంట రెండు గంటలు ఉంటుంది. తర్వాత ఆకులు ఎక్కడెక్కడ ఎండిపోయి విరిగిపోయి పడిపోద్ది. అందుకని దేవుడు చర్మం యొక్క చొక్కాను వారికి చేసి ఇచ్చాడు. ఎప్పుడైతే వీళ్ళు పాపము చేశారో అక్కడ ఒక మరణం బలి జరిగింది. ఆ ఆ యొక్క బలి ఎవరో కాదు, ఎవరిని సూచిస్తుంది? యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు మన కొరకు పాప మన పాపం చేశాం, మన పాపము కొరకు ఆయన బలి అవుతాడు. ఆయన వదకు తేబడిన గొర్రె పిల్లవలే ఆయన మరణిస్తాడు అని దేవుడు అప్పుడే ఒక ప్రణాళికను ఏర్పాటు చేశారు. ఆయన లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. మత్తయి సువార్త మూడో అధ్యాయంలో చూస్తాం. ఆయన లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా అని చెప్పేసి బాప్తిస్మమిచ్చే యోహాను గారు యేసుక్రీస్తుని గురించి సాక్ష్యం ఇస్తాడు. ఇదిగో ఇతనే, ఇదిగో ఇతనే, నా దగ్గరకు వస్తున్న ఇతనే లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. అవునండి, నీ నా పాపములన్నీ తీసివేయటానికి, కడగటానికి, నిన్ను నన్ను పాప విముక్తులను చేయటానికి యేసుక్రీస్తు వారే. ఆయనలో ఏ దోషము లేదు, ఏ పాపము లేదు, ఆయన ఏ తప్పు చేయలేదు. ఆయన జననంలో కానీ, ఆయన యొక్క జీవితంలో కానీ, ఆయన తినే ఆహారంలో కానీ, ఆయన మాట్లాడే బోధలో కానీ, ఆయన జీవించిన ముప్పై మూడున్నర సంవత్సర కాలంలో ఎక్కడ కూడా పాపము చేయలేదు. ఆయన చెప్తాడు, మీలో పాపము చేయని వాడు ఎవడో వాడు మొట్టమొదటిగా ఈ పాపము చేసిన స్త్రీ మీద రాయి వేయండి అని. మోసే ధర్మశాస్త్ర ప్రకారంగా ఒక స్త్రీ గాని పురుషుడు గాని వ్యభిచారము చేస్తూ పట్టబడితే వాళ్ళను రాళ్ళు తీసుకొని కొట్టి చంపండి అని మోసే ధర్మశాస్త్రంలో సంఘానికి ఇవ్వబడింది. మోసే సంఘానికి ఇవ్వబడిన ఈ యొక్క విషయము అప్పుడున్న ప్రజలు, పురుషుడేమో దొరకలా, స్త్రీ దొరికింది తప్పు చేస్తూ రాళ్ళు తీసుకొని వేస్తూ ఉన్నారు. ఆ రాళ్ల దెబ్బలకు గాయాలవుతూ కింద పడుతూ లేస్తూ కింద పడుతూ లేస్తూ తరుముతున్నారు. యేసుక్రీస్తు వారు ఒక వీధిలో కూర్చున్నప్పుడు, అక్కడ బోధ చేస్తున్నప్పుడు ఆ స్త్రీ ఆ వీధిలో పడిపోయింది. రంద రాళ్లతో కొడుతున్నారు. ఆగండి, ఎందుకు రాళ్లతో కొడుతున్నారు? మాకు మోసే ధర్మశాస్త్రం ఉంది. ఆ మోసే ధర్మశాస్త్రం ప్రకారంగా ఎవరైనా పాపము చేస్తూ వ్యభిచారం చేస్తూ పట్టబడితే రాళ్ళు తీసుకొని కొట్టి చంపమని మాకు ఆచారమున్నది. అందుకని ఈ స్త్రీ పాపము చేస్తూ పట్టబడింది, మేము చంపుతున్నాం, ఇది మాకు న్యాయమే. ప్రభువారు అంటాడు, అవును నిజమే, మీలో పాపము చేయని వాడెవడో వాడు మొట్టమొదటిగా రాయి తీసుకొచ్చి ఈమె మీద వేయండి. దేవుడు యేసుప్రభు నేల మీద కూర్చొని అందరి పాపాలు రాస్తూ ఉన్నాడు. అందరి పాపాలు రాస్తూ ఉన్నాడు. వస్తున్నారు, వాళ్ళ పేరు, వాళ్ళు చేసిన తప్పులు రాస్తున్నాడు, రాయి పడేసిపోతున్నారు. రెండో ఆయన వస్తున్నాడు, ఆయన పేరు యేసుప్రభు భూమి మీద రాస్తున్నాడు, ఆయన చేసిన తప్పులు రాస్తున్నాడు, చూస్తున్నారు, రాయి అక్కడ పడేసి మెల్లగా జారుకుంటున్నారు. అలా ఒకరు, ఇద్దరు, ముగ్గురు, అందరూ అక్కడ ఉన్న ఇరవై ముప్పై ఎంతమంది ఉన్నారో అందరూ కూడా వెళ్ళిపోయారు. యేసుప్రభు అంటాడు, అమ్మా ఎవరు నిన్ను శిక్షించలేదా? ఎవరు శిక్షించలేదు నాయన, నేను కూడా నిన్ను శిక్షించను, ఇంకెప్పుడు కూడా పాపము చేయకుండా పవిత్రాలే జీవించమని చెప్పాడు. యేసుక్రీస్తు వారు చెప్పాడు, నాలో పాపమున్నదని మీరు నిరూపించగలరా అని ఛాలెంజ్ చేశాడు. ఆయన పాపము చేయటానికి ఆయన నరుడు కాదు, నరుడు రూపంలో మానవుడు కాదు, మానవుని యొక్క రూపంలో వచ్చిన దైవ కుమారుడు, దైవ అవతారమూర్తి. అందుకనే ఇశ్రాయేలునకు ఆధారమైన వాడు నరుడు కాదు. ఆయన పాపము చేయుడు, పశ్చాత్తాపడు. పదిహేను ఇరవై తొమ్మిది దినవృత్తాంతుల గ్రంథం, రెండో దినవృత్తాంతుల గ్రంథము పదిహేను ఇరవై తొమ్మిది అవునంటున్నాడు అక్కడ, ఆయన పాపము చేసి పశ్చాత్తాపడటానికి ఆయన నరుడు కాదు, ఆయన పరిశుద్ధుడు. అందుకనే మన యొక్క గ్రంథాల, పురాణ గ్రంథాల్లో కూడా మనుషుల యొక్క పాపము పోవాలంటే పరిశుద్ధుడు తన రక్తాన్ని చిందించాలి, తన ప్రాణమును బలిదానముగా ఇవ్వాలని రాయబడి ఉంది. అనేక గ్రంథాల్లో, వేదాలలో యేసుక్రీస్తు యొక్క మరి పరిశుద్ధుడు మరణించాలి, పరిశుద్ధుడు ద్వారానే పాప క్షమాపణ కలుగుతుందని రాయబడి ఉన్నది. అందుకని ఆయనకి శిలువ శిక్ష వేయండి, వేయండి, వేయండి అని అక్కడున్న ప్రజలు అరుస్తున్నారు. శిలువ శిక్షను, మరణ శిక్షను ఖరారు చేస్తే ఆ పిలాతు అంటున్నాడు, ఇతనిలో ఏ దోషము నాకు కనబడట్లేదు, మీరేమో శిలువ మరణానికి అప్పగించమంటున్నారు, ఈయనలో ఏ దోషము నాకు కనపడట్లేదు. అయితే ఈ దోషము మీరు ఏమంటున్నారు, నేను సిలువకు మరణానికి అప్పగిస్తాను యేసు ప్రభువాన్ని, కానీ ఈ దోషము, ఈ పాపము నాకును నా పిల్లల మీద రాకుండానట్లు అని చెప్పేసి ఆయన చేతులు కడుక్కొని వెళ్ళిపోతాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు ఆయన పరిశుద్ధుడు, ఆయన మొదటివాడు, కడపటివాడు, యుగయుగములు జీవించువాడు. ఆయన బోధ మాట్లాడుతుంటే చాలా మంది ఆయన బోధను ఆశ్చర్యపోతున్నారు. ఏంటి తను అబ్రాహాము గురించి మాట్లాడుతున్నాడు, మోషే గురించి మాట్లాడుతున్నాడు ఏంటి అన్నప్పుడు యేసు ప్రభు చెప్పాడు, నేను మోసే కంటేను అబ్రాహాము కంటేను ముందుగా ఉన్నవాడను. దేవుడు ఒక్కడే వర్తమాన భూత భవిష్యత్తు కాలంలో ఉన్నవాడు, ముందును వెనకాల జరిగే వాటిని చెప్పువాడని యెషయా గ్రంథం నలభై ఆరో అధ్యాయం చెప్తుంది. తొమ్మిది పది వచనాలలో ఆయన వర్తమాన భూత భవిష్యత్తు కాలములలో జరిగే విషయాలని కూడా చెప్పేవాడు. అందుకని పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని దేవుడు పదహారు వందల సంవత్సరాలు సుమారు నలభై మంది భక్తుల చేత రాపించి ఈ గ్రంథంలో రాసిన ఈ చరిత్ర అంతా కూడా నేటికి నిజము. ఒక మనిషి జీవిత కాలం అంతా కూడా ఈ వాక్యం చదివినా కూడా ఇంకా చదవాలనిపిస్తుంది. ఒక మనిషి డెబ్బై లేక ఎనభై సంవత్సరాలు బ్రతికితే ఎంత సంవత్సరాలు చదివినా ఇంకా చదవాలనిపిస్తుంది. ఈ వాక్యము జీవము కలిగిన వాక్యము, సత్యవాక్యము. కనుక ఈ సమయంలో ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించమని ఒక్కసారి చిన్న ప్రార్థన చేయండి. మీ పాప భారమంతా తీసివేసి యేసుక్రీస్తు సొంత రక్షకునిగా ఆయన రక్షణకు పాత్రులవ్వండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడ మా ప్రభువా, మీకు వందనాలు. అవునయ్యా, ఈ యొక్క అంత్యకాల త్రిదూత వర్తమానం కార్యక్రమం ద్వారా మీ సేవకుని నిలబెట్టి ప్రభువా మీరు మాట్లాడి ఉన్నారు. నాతో మీరు సూటిగా మాట్లాడి ఉన్నారు ప్రభువా. ఇంకా సమయం లేదు, నేను ఆ తప్పిపోయిన కుమారుని వలె తిరుగుతూ తిరుగుతూ ఉన్నాను. ఎక్కడ పోయిన నెమ్మది లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు, బ్రతుకు తెరువు లేదు. ప్రభువా నువ్వు ఒక్కడే నా పాపములని క్షమించువాడని నీ దగ్గరకు వస్తున్నాం తండ్రి. మా పాపాలన్నీ క్షమించి మన్నించి నీ బిడ్డలుగా స్వీకరించమని ఈ కార్యక్రమం ఇప్పుడు దాకా నడిపించినందుకు మీకు వందనాలు. షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను, మీ సేవకులను, అవసరతలన్నీ మీరు తీర్చండి. ఇక్కడ ఎంతమంది వాక్యం వింటున్నారో వారి హృదయాల పాపము నుంచి విమోచన దయచేయండి. అలాగే కుటుంబాలు వాళ్ళ అక్రమ అవసరతలు మీరు తీర్చండి. వ్యాధి బాధలు తీసివేయండి. వారికి కావలసిన ఈవులు దయచేయమని, మీరు ఆకడ కొరకు సిద్ధపరచమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. ఈ వాక్యము మరలా మనం ఇదే ఛానల్లో కలుసుకునేంత పరిశుద్ధాత్మ మనకు తోడే నడిపించబడిన గాక. ఆమేన్.